లోక్ అదాలత్కి permanent Lok అదాలత్కి డిఫరెన్స్ ఏంటి? సివిల్ కేసుల్లో వాది ప్రతివాది, క్రిమినల్ కేసుల్లో కంప్లైనెంటు అక్యూజ్డు, ఇలా ఇరుపక్షాలు సామరస్యపూర్వకంగా రాజీ కుదుర్చుకున్నట్లయితే లోక్ అదాలత్ ఆ సమస్యను పరిష్కరిస్తూ అవార్డు పాస్ చేస్తుంది. అంటే ఖచ్చితంగా ఇరుపక్షాలు అనేది ఒప్పుకోవాలి. కానీ permanent Lok Adalat ఏదైనా కేసు తీసుకున్నప్పుడు ఇరుపక్షాల అంగీకారం లేకపోయినా కూడా అవార్డు పాస్ చేస్తుంది. permanent Lok Adalat ఏ కేసులు డీల్ చేస్తుంది అంటే public utility services, అంటే ట్రాన్స్పోర్ట్ సర్వీసెస్ కావచ్చు, telephone, telegraph, telephone services, postal services కావచ్చు, ఎలక్ట్రిసిటీ సర్వీసెస్కు సంబంధించి కావచ్చు, శానిటేషన్కు సంబంధించి కావచ్చు, insurance సర్వీసెస్కు సంబంధించి కావచ్చు, hospitals అండ్ dispensary లకు సంబంధించి వీటన్నిటినీ public utility services అంటారు. అంటే మీ ఏరియాలో మీ ఒక్క ఇంటికి మాత్రమే power సప్లై లేదనుకోండి, అప్పుడు public utility services violation జరిగినట్లు కాబట్టి permanent లోక్ అదాలత్లో section 22C of Legal Service Authority Act 1987 కింద ఒక కేసు అనేది ఫైల్ చేసుకోవచ్చు. అలాగే హాస్పిటల్స్లో మీ ఒక్కరికి మాత్రమే వైద్యం చేయడానికి నిరాకరించినా, అలాగే మీ ఏరియాలకి పోస్ట్ మ్యాన్ రాకపోయినా, ఇలాంటివి అన్నీ పబ్లిక్ యూటిలిటీ సర్వీసెస్ని డ్యామేజ్ చేసినట్లే అని అర్థం అన్నమాట. అప్పుడు section 22C కింద అప్లికేషన్ అనేది ఫైల్ చేసుకోవచ్చు. permanent Lok Adalat ఇచ్చే అవార్డు పట్ల ఎవరైతే బాధిత వ్యక్తి ఉంటారో ఆ వ్యక్తి హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి మాత్రమే ఛాలెంజ్ చేసుకోవాలి. permanent లోక్ అదాలత్కి చైర్మన్గా జిల్లా జడ్జి లేదా అదనపు జిల్లా జడ్జి గారు ఉంటారు.